ఇక్కడ ఏమన్నాడు ముఖ్యమంత్రి అన్నాడు. ఎవరున్నారు ఈడ? ఒకసారి మీరు అందరు చూడురి, ఓకేనా? నాకేం సంబంధం లేదు, అందశ్రీకే అంతా అప్పజెప్పినాం, కీరవాణి ఎంపిక ఆయనదే. పాటపై మాట మార్చిన రేవంత్, విమర్శలతోనే ప్లేటు ఫిరాయింపు, ఢిల్లీలో మాట్లాడిన సీఎం. సరే, ఏమని చెప్పిండు అంటే అందశ్రీకే ఫైనల్ చేసిన, నాకు ఎలాంటి సంబంధం లేదన్నప్పుడు నువ్వు ఇక్కడ సంగీత దర్శకుడు కీరవాణి స్టూడియోకి ఎందుకు పోయినావు? మరి ఇక్కడికి పోవాల్సింది ఎవరు? అందశ్రీ. అందశ్రీ పోవాల్సిన ప్లేస్ లో నువ్వెందుకు పోయినావు అంటే నువ్వే ఇచ్చినావు కదా. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అబద్ధం చెప్పిండు అనేది. ఎట్లా అబద్ధం చెప్పిండు అంటే ఇదిగో సాక్ష్యం రేవంత్. ఆదివారం ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి స్టూడియోకి వెళ్లి రాష్ట్ర గేయానికి స్వరకల్పనపై చర్చిస్తున్న ముఖ్యమంత్రి. నాకేం సంబంధం లేదు, అందశ్రీకే అంతా అప్పచెప్పినాం, కీరవాణి ఎంపిక ఆయనదే, పాటపై మాట మార్చిన రేవంత్, విమర్శలతో ప్లేటు ఫిరాయింపు, ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన సీఎం. అర్థమైందా? ఈయననే పిలిపించుకున్నాడు, ఈయననే అంత చేసిండు, చివరికి ఎక్కడ ఇబ్బంది అయిపోతుందో ఏమైతుందో అని చెప్పేసి ఇగో ఇట్లా ప్లేట్ ఫిరాయించిండు రేవంత్. ఇది క్లియర్ కట్, ఇది క్లియర్ కట్. ఓకే, ఇక దానితో పాటుగా